Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే మటన్ boti curry ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఎప్పుడు చికెన్ మటనే కాకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో బోటీ కర్రీని చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది boti curry. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్ తీసుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కదా, అందుకనే 3 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మిర్చి, తర్వాత ఆనియన్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ను మిర్చి వేగడానికి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేస్తే ఆనియన్ తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బోటి తీసుకొని ఒక 2 స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, తర్వాత కొంచెం సాల్ట్, తర్వాత చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కుక్కర్లో ఆనియన్ ముక్కలు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు దాంట్లో ఒక టమాటా పీసెస్ని యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. దీనిలో కూడా అక్కడ ఒక 2 స్పూన్స్ యాడ్ చేసాం కదా మనం బోటీలో, అందుకని ఇక్కడ ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు, తర్వాత మనం కలిపి పెట్టుకున్న బోటీని యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత వాటర్ ఇలా పైకి వచ్చినాయి కదా, ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి లిడ్ని క్లోజ్ చేసుకోవాలి ఒక 10 మినిట్స్ పాటు. తర్వాత విజిల్స్ వచ్చిన తర్వాత 10 మినిట్స్ తర్వాత కొంచెం గోంగూర యాడ్ చేసామండి. గోంగూర తక్కువగా యాడ్ చేసుకోవాలి, లేకపోతే బోటీ కర్రీని డామినేట్ చేస్తుంది గోంగూర. రెండు ఈక్వల్ టేస్ట్ కావాలంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి యాడ్ చేసుకోవాలి. తర్వాత మటన్ మసాలా, తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మటన్ boti curry రెడీ అయిపోయిందండి. ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది boti gongura curry. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe.